మన భారతదేశం గొప్పదని అందరికీ తెలుసు. కానీ మన పూర్వీకులు చేసిన అద్భుతాల సంగతి చాలా మందికి తెలియదు. ఈరోజు మనం అలాంటి 10 అద్భుత విశేషాలు తెలుసుకుందాం. చర్చగా వినండి, మీకు కొత్తగా అనిపిస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ 1. మన పూర్వకాల వైద్యుడు సుశ్రుతుడు దాదాపు 2500 సంవత్సరాల క్రితమే కళ్ల ఆపరేషన్, ముక్కు మార్పిడి లాంటి శస్త్రచికిత్సలు చేసేవాడట. ఆయన రాసిన సుశ్రుత సంహిత పుస్తకాన్ని ప్రపంచంలో మొట్టమొదటి శస్త్రచికిత్స గ్రంథంగా గుర్తించారు. ఫ్యాక్ట్ నంబర్ 2. పురాణాలలో చెప్పిన వైమానిక శాస్త్రం అనే గ్రంథంలో ఎగిరే యంత్రాల గురించి వివరాలు ఉన్నాయి. పుష్పక విమానం లాంటి వాటిని వీటిలో చెప్పారట. నాసా కూడా ఈ గ్రంథాన్ని ఒకసారి అధ్యయనం చేసిందట. ఫ్యాక్ట్ నంబర్ 3. శూన్యం అంటేనే జీరో. దీనిని ప్రపంచానికి పరిచయం చేసినవాడు మన ఆర్యభటుడు. ఈ జీరో లేకపోతే ఇప్పటి కంప్యూటర్లు, గణితము ఉండేవి కావు. ఫ్యాక్ట్ నంబర్ 4. మన దేశం ఆయుర్వేదానికి పుట్టినిల్లు. జలదోషం నుండి పెద్ద పెద్ద రోగాల వరకు ఆయుర్వేదంలో చికిత్సలు ఉన్నాయి. ఇది ప్రపంచంలోని మొట్టమొదటి సంపూర్ణ ఆరోగ్య శాస్త్రం అంటారు. దీనికి ఆదిపురుషుడు ధన్వంతరి. ఫ్యాక్ట్ నంబర్ 5. మన ఆర్యభటుడు భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది అనే విషయాన్ని 1500 ఏళ్ల క్రితమే చెప్పాడు. ఈ విషయం పశ్చిమ దేశాలకు చాలా రోజుల తర్వాతే తెలిసింది. ఫ్యాక్ట్ నంబర్ 6. భరద్వాజ మహర్షి, వారాహ మిహిరుడు వంటి వారు నక్షత్రాల స్థితిగతులు, గ్రహణాల సమయం ముందే చెప్పేవాళ్లు. మన పురాతన జ్యోతిష శాస్త్రాన్ని నాసా కూడా అధ్యయనం చేసిందని చెప్తారు. ఫ్యాక్ట్ నంబర్ 7. బౌధాయనుడు అనే మన గొప్ప గణిత శాస్త్రజ్ఞుడు భూమి చుట్టుకొలత ఎంతుంటుందో దాదాపు ఖచ్చితంగా లెక్కపెట్టాడు. ఇప్పుడు మనం ఉపయోగించే లెక్కలతో అతని లెక్కలు చాలా దగ్గరగా ఉంటాయి. ఫ్యాక్ట్ నంబర్ 8. సింధులోయ నాగరికతలో ప్రతి ఇంటికి మంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉండేదట. ఇప్పుడు ఉన్న ఆధునిక డ్రైనేజ్ కంటే మెరుగ్గా ఉండేదని పరిశోధకులు చెప్తున్నారు. ఫ్యాక్ట్ నంబర్ 9. తంత్రశాస్త్రం అంటే చాలామందికి భయంగా అనిపిస్తుంది. కానీ ఇది శబ్ద తరంగాల ద్వారా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచే శాస్త్రం అంటారు. ఇది ఆధునిక సౌండ్ థెరపీలాగే ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ 10. ఢిల్లీలో ఉన్న ఒక ఇనుప స్తంభం 1600 ఏళ్లైనా తుప్పు పట్టలేదు. దీని తయారీ రహస్యాన్ని ఇప్పటికీ ఎవరూ పూర్తిగా తెలుసుకోలేకపోతున్నారు.
మన పూర్వీకుల విజ్ఞాన శక్తి ఆశ్చర్యపరిచేదిగా ఉంటుంది కదా. నీకు నచ్చితే ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే కింద కామెంట్ చేయండి. మేం పార్ట్ 2 తీసుకునొస్తాం. జై భారత్.